హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు అయితే ఘోరంగా పెరగడం జరిగింది. బంగారం 800 మేర, గోల్డ్ 2000 మేర పెరగడం అయితే జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు గోల్డ్ ధరలు అయితే పెరుగుదల తరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి అందరికంటే ముందు మన నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అవుతుంది. ఇక కింద కనిపిస్తున్న బంగారు, వెండి చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు. ఈరోజు బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 87 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 12,791 వద్ద సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 870 మేర పెరిగి ప్రస్తుతం 1,27,910 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 80 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 11,725 వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 800 మేర పెరిగి ప్రస్తుతం 1,17,250 వద్ద సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 65 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 9,593 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 650 మేర పెరిగి ప్రస్తుతం 95,930 వద్ద సేల్ అవుతుంది. ఇక ఇవాళ కేజీ వెండి ధర చూసుకుంటే 2,000 మేర పెరిగి ప్రస్తుతం 1,76,000 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్ ఆభరణాలు, వెండి చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.